హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వర్ మాస్టర్. ఈరోజు వీడియో ఏమనగా 6వ తారీఖు సోమవారం చింతామణికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. చింతామణిలో ఒక మినిస్టర్ది బర్త్డే ఫంక్షన్ ఉన్నది, దానికి స్పెషల్ గెస్ట్గా వస్తున్నారు. చింతామణి చుట్టుముట్టు పక్కల ఉన్నవారు పవన్ కళ్యాణ్ గారు అభిమానులు, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, అందరూ అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని చూడాలి అనుకునే వారందరూ సోమవారం 6వ తారీఖు చింతామణికి రాబోతున్నారు. వచ్చి అందరూ ఆయనను చూసి వెళ్తారని అభిమానం ఉన్న వాళ్ళందరూ వచ్చి చూడొచ్చు. 6వ తారీఖు సోమవారము 2025 సోమవారము వస్తున్నారు. చింతామణి సరౌండ్ అన్ని జిల్లాలు, తాలూకాలు, మండలాలు, గ్రామాలు ప్రతి ఒక్కరూ ఆయన అభిమానులు వచ్చి చూసి ఆనందించిపోతారని నేను కోరుకుంటున్నాను. ఆయన మీద అభిమానం ఉన్న వాళ్ళు అందరూ రావచ్చు, చూడాలి అనుకునే వాళ్ళు. ఆ మీటింగ్లో వాలంటీర్గా పనిచేయాలి అనుకునే వాళ్ళకు ఈరోజు లాస్ట్ డేటు. నేను వాలంటీర్గా చేస్తాను, నాకు వాలంటీరు మెంబర్షిప్ ఇవ్వండి అని కోరుకునే వాళ్ళు ఈరోజు 4వ తారీఖు చింతామణిలో జేకే భవన్లో, జేకే ఫంక్షన్ హాల్లో ఈరోజు మీటింగు ఉన్నది వాలంటీర్లకు. ఈరోజు హాజరయ్యి 4వ తారీఖు 9వ నెల 2025 ఈరోజు శనివారము వాలంటీర్గా చేస్తాను అనుకునే వాళ్ళకి ఈరోజు మీటింగ్ ఉంటుంది. హాజరయ్యి మీ పేరు, మీ మొబైల్ నెంబరు, ఆధార్ నెంబర్ ఇచ్చి వాలంటీర్గా ఐడెంటిటీ కార్డు తీసుకోవచ్చు. ఇవన్నీ మురళీ గౌడ గారు, కర్ణాటక రాష్ట్ర అధ్యక్షుడు మురళీ గౌడ గారు చెప్పారు. ఆయన అందరికీ ఆహ్వానం ఇచ్చారు, మాకు చెప్పారు. దానికి మేము మాకు తెలిసిన వాళ్ళకి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను మెగాస్టార్ చిరంజీవి అభిమాని, జనసేన పార్టీ ఫాలోవర్ని, జనసేన పార్టీ సభ్యుడు. జనసేన పార్టీలో నేను ఒక మెంబర్గా చేరాను. నాకు ఐడెంటిటీ కార్డు ఇచ్చారు. నేను మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని, జనసేన పార్టీ ఫాలోవర్ని.
నాకు మెగా ఫ్యామిలీ అంటే అందరూ ఇష్టం. ఈ 6వ తారీఖు సోమవారం 2025 ఈ పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా అదృష్టం. చూడాలంటే ఒక రోజంతా ప్రయాణం చేసి మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి చూడాలి. అట్లా కాకుండా మన దగ్గరికే చింతామణికి వస్తున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు. ప్రతి ఒక్కరూ వచ్చి చూసి ఆనందించి క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్తారని నేను కోరుకుంటున్నాను.